ఈరోజు మనం పిఠాపురం నియోజకవర్గం గోపురం రెసిడెన్సీలో ఉన్నాం. రేపటి రోజున సాయి ధరమ్ తేజ్ గారి పర్యటన ఇక్కడ ఉంది. మేడం గారు మనతో ఉన్నారు.
సాయిధరమ్ కండ్రాడ, కొత్త కొడవలి మీదుగా ఆయన టూర్ని అయితే ఇక్కడి నుంచి ప్రారంభించబోతున్నారు. మొన్న ఆల్రెడీ జరిగినటువంటి వరుణ్ తేజ్ ర్యాలీ కానీ వైష్ణవ్ తేజ్ ర్యాలీ కానీ ఎంత హ్యూజ్ సక్సెస్ సాధించిందో అంతకు మించి బంపర్ మెజారిటీని, బంపర్ సక్సెస్ని రేపు సాయిధరమ్ తేజ్ ర్యాలీ కూడా సాధించబోతా ఉంది. ఎందుకంటే పిఠాపురం ప్రజలు ఒక మచ్చలేనటువంటి నీతివంతమైనటువంటి ఒక నీతివంతుడికి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ సిద్ధంగా ఉన్నటువంటి భాగంలో పవన్ కళ్యాణ్ గారి తరపున ఎవరైతే క్యాంపెయినింగ్ వస్తున్నారో ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడ పిఠాపురం ప్రజలు సాదరంగా స్వాగతిస్తూ వారి యొక్క అభిమానాన్ని కరతాళ ధ్వనుల మధ్య తెలుపుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా పిఠాపురం నియోజకవర్గం అనేది రేపు రానున్న రోజుల్లో ఒక ఐకానిక్ నియోజకవర్గంగా మారిపోవటానికి సిద్ధంగా ఉంది. ఎందుకు అంటే ఈ రోజు ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ముఖ్యమంత్రిగా చేసినటువంటి గుజరాత్ రాష్ట్రాన్ని ఏ విధంగా అయితే ముఖ్యమంత్రుల మీటింగ్ లో ఐకానిక్ రాష్ట్రంగా చూపించారో, రేపు రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు చేసేటువంటి అభివృద్ధిని పిఠాపురం నియోజకవర్గం యావత్తుని కూడా చూపిస్తూ పిఠాపురం నియోజకవర్గాన్ని ఒక ఐకానిక్ నియోజకవర్గంగా రేపు రానున్న రోజుల్లో అసెంబ్లీలో చూపించడానికి పవన్ కళ్యాణ్ గారు సిద్ధంగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారిని అత్యంత భారీ మెజారిటీతో గెలిపించడానికి మన పిఠాపురం ప్రజలు అంతకుమించి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రేపు మనం సాయిధరమ్ తేజ్ గారి ర్యాలీని విజయవంతం చేసుకోవడంతో పాటు మే 13 జరిగేటువంటి ఎన్నికల్లో మన యొక్క గాజు గ్లాసుని అత్యంత భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి పిఠాపురం వాసుల్ని.